Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందట అవైలబుల్గా ఉన్న స్టాక్ అయితే చూపెడుతున్నాం అండి. అలానే కొన్ని వెహికల్స్ అంటే ఒక రెండు మూడు వెహికల్స్ అనేవి కొత్తగా రావడం జరిగింది అంతే. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. అంటే ఎవరికైనా వెహికల్ కావాలని నీడ్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో కూడా షేర్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమనండి. దయచేసి మీరు ఒక లైక్ కొడితే సరిపోతుందండి అంతే. మీ సపోర్ట్ అనేది ఒక లైక్తోనే చూపెట్టచ్చు. మనం ఎన్ఎస్ సిబి షైన్ గ్లామర్, ఇది నిన్న వచ్చిన గ్లామర్ అండి, మొన్న వచ్చింది. సిబి షైన్ కూడా మొన్ననే వచ్చింది. దీంతో పాటుగా ఇంకోటి ప్యాషన్ ప్లస్ అనేది కూడా ఒక మూడో నాలుగో వెహికల్స్ కొత్తగా రావడం జరిగిందండి అంతే. మనకు టీవీఎస్ స్పోర్ట్, ఇది తక్కువ బడ్జెట్లో ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్ అండి. Two thousand twelve model vehicle, బండి ఇంజన్ చేసి ఉంది. దీనికి మనం దీని దీని ధర వచ్చేసి ఎంత అంటే కేవలం పదిహేను వేల రూపాయలు అవుతుంది. Two thousand twelve model T V S Sport, engine చేసి ఉన్న బండి. ఇంకోటి హీరో స్ప్లెండర్, ఇది హీరో స్ప్లెండరే, ఇది హీరో స్ప్లెండరే. ఈ మూడు వెహికల్స్ అయితే మనకు పన్నెండు వేల రూపాయలలో అయితే ఉన్నాయండి. బండ్లు ఇంజన్లు చేసి ఉన్నాయి, చిన్న మైనర్ రిపేర్స్. ఈ బండికి అయితే కిక్ రాస్ ప్రింట్ పోయింది, దీనికైతే సైలెన్సర్ హోల్ పడ్డది, దీనికైతే ఫుట్ రెస్ట్ అనేది ఒకటి పోయింది అంతే. ఈ రెండు ఈ మూడింటికైతే మైనర్ రిపేర్స్ ఉన్నాయి, ఇంజన్ చేసి ఉన్న బండ్లు అండి. బండ్లు జస్ట్ ట్వెల్వ్ థౌజండ్కి అయితే ఉన్నాయి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ పుల్లల బండి ఇది. ఇది మనకు పదిహేను వేల రూపాయలకైతే అవైలబుల్గా ఉంది. బండి ఇంజన్ చేసి ఉంది, చాలా బాగుంది బండి. ఒకటి ఇక్కడ మడగర్ అనేది చిన్నగా డ్యామేజ్ అయింది అంతే. ఇంకా ఫ్రంట్ టైర్ అంటే నార్మల్ పదిహేను వేలు అంటే ఇంకా డిస్కౌంట్లో చాలా తక్కువగా వస్తుంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్, ఇది కొంచెం వాషింగ్ చేయలే బండి. అది ఇట్లనే దసరా తర్వాత వచ్చింది బండి, ఇట్లనే పూజ చేయించింది ఆయన, ఇట్లనే ఉంది. ఇదైతే అలాయ్ వీల్ వెహికల్ అండి, two thousand ten model sorry sorry two thousand ten model vehicle. ఇదైతే two thousand nine model vehicle fifteen thousand ఉంది. ఇది two thousand ten model vehicle eighteen thousand ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ అంటే కొంచెం అలాయ్ వీల్ వచ్చినందుకు, అలాయ్ వీల్ వచ్చిన ప్యాషన్ ప్లస్కి ఎప్పుడైనా కొంచెం రేట్ అనేది డిమాండబుల్గా ఉంటుందండి. ఇంకోటి మీ దగ్గర ఉన్న మీరు డిమాండ్గానే చెప్పుకోవచ్చు. మీరు కొంతమంది తెలియక కూడా తక్కువ రేట్లలో తీసేస్తుళ్ళు. దయచేసి చూసుకోవచ్చు మా వీడియో చూసి దీని దేని ధర ఎంత ఉంటుంది, ఎంత పెట్టవచ్చు అని చూసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇంకోటి టూ థౌజండ్ టెన్ మోడలే, ఇది కూడా మనకు అలాయ్ వీల్ వెహికల్, ఇది కూడా పదిహేను వేలకు అవుతుంది. ఇది టూ థౌజండ్ టెన్ మోడలే, ఇది మనకు పుల్లల వెహికల్, ఈ green colour vehicle Hero Passion Pro, ఇది కూడా మనకు పదిహేను వేలకు అవుతుందండి. ఇంకోటి ఇది కూడా అలాయ్ వీల్ వెహికలే, ముందటి వైజర్ పోయిందంతే. ఇది టూ థౌజండ్ టెన్ మోడలే, ఇది పదిహేను వేలకు అవుతుంది. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్, ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. ఇప్పుడే రావడం వల్ల కొంచెం ఇండికేటర్లు అవి వేయలేదు, వేస్తే మస్తు ఉంటుంది బండి. ఇది ఇరవై వేలు ఇరవై వేలు అవుతుంది. బోర్లు వేయించున్నాయి బండ్లు. ఇది two thousand twelve model alloy wheel vehicle, దీనికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, చాలా బాగుంది బండి. ఇంకోటి two thousand thirteen model vehicle C B Shine vehicle, ఇది మనకు ఇరవై ఐదు వేలలో అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా బాగానే ఉందండి బండి. మనకు ఇది టీచర్ వాడిన వెహికల్. ఇంకొకటి హీరో గ్లామర్, ఇది సిబి షైన్ వెహికల్, ఇది N S one twenty five vehicle Bajaj కంపెనీలో. ఇది హీరో గ్లామర్ అండి, బిఎస్ ఫోర్ వెహికల్. ముందట ఆయిల్ సీల్ పోయింది ఒకటి, మా ఇది స్టిక్కర్ అనేది కూడా పోవడం జరిగింది. దీనికి ప్రాబ్లం వచ్చేసి వెనక బేరింగ్ పోయింది అంటుండు కస్టమరు. ఇదైతే two thousand nineteen model vehicle, మనకు జస్ట్ థర్టీ ఎయిట్ థౌజండ్ అవుతుందండి. ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది అంతే. ఇంకోటి సిబి షైన్ వెహికల్, ఇది two thousand twenty one model vehicle, forty eight thousand ఉంది. ఇంకోటి two thousand twenty three sorry twenty two twelve month vehicle అండి, Bajaj Pulsar one fifty C C, fifty five thousand అయితే కస్టమర్ చెప్తుండు. దీనికి ఫ్రంట్ బ్రేక్ ప్యాచ్ అనేటివి పోయినాయి అంతే. చాలా బాగున్నాయి బండ్లు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇది. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తుల్లో ఎవరికైనా వెహికల్ కావాలన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, సరిపోతుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే చాలా వరకు వెళ్ళిపోతుందండి.